Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ మొక్కను చూస్తున్నారా? ఈ మొక్క ఏమిటో గుర్తుపట్టారా? మీకు తెలుసా ఈ మొక్క ఏంటో? ఒక క్లూ ఇవ్వనా? అదేనండి, గోరింటాకు మొక్క. మరి ప్రతి ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారు కదా, నాకు రీజన్ అయితే తెలియదండి, కానీ ఆషాఢ మాసంలో పెట్టుకుంటారని మాత్రం తెలుసు. అందుకే స్పెషల్లీ పెట్టుకోవడానికి మాత్రమే ఇది నేను ఇక్కడ మిద్దె మీద పెంచుతున్నాను. అప్పుడు అప్పుడు ఫంక్షన్లకి అలా అలా పెట్టుకోవచ్చు కదా చేతికి, అందుకనే పెంచుతున్నాను అన్నమాట. ఇది బాగా పెరిగింది కదా. అంటే మా ఇంటి ఎదురుగా ఉంది పెద్ద చెట్టు ఉంది, కాకపోతే వాళ్ళని అడిగి కోసుకోవాలంటే మొహమాటం, అందుకే ఇక నేనే పెంచేస్తే అయిపోద్ది కదా, ఎవరిని అడగనవసరం లేదు కదా అన్న ఉద్దేశంతో నేనే పెంచుకున్నాను అన్నమాట. సక్సెస్ఫుల్గా పెరిగింది. లాస్ట్ ఇయర్ రెయినీలోనే పెట్టాను. అదే పెద్ద చెట్టు ఉంది అని చెప్పాను కదా మా ఇంటి ఎదురుగా, ఆ పెద్ద చెట్టు కింద చాలా విత్తనాలు పడి చిన్న చిన్న మొలకలు వస్తాయి కదా, అలా ఒక మొలక ఇలాగే కంటిన్యూస్ రెయినీ ఉన్నప్పుడు ఒక చిన్న మొక్క తీసి వేర్లతో సహా వెల్ రూటెడ్ ప్లాంట్ తీసి పెట్టానన్నమాట. చక్కగా అంటుకుంది, చక్కగా పెరిగింది కూడా. ఇవన్నీ కటింగ్స్ కనబడుతున్నాయి, ఇవన్నీ కూడా మొన్న తెంపానన్నమాట, నేనే కట్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఇలా ఏదో నాటుగా పెట్టుకున్నాను, మరి మెహందీ డిజైన్స్ లాగా కాకుండా నాకు వచ్చినట్టు ఇలా పెట్టుకున్నాను అనమాట. చలవ చేస్తుంది అంటారు కదా, వేడి శరీరం వాళ్ళకి చలవ చేస్తుంది అంటారు కదా, అంతవరకు తెలుసు. మరి పర్టికులర్లీ ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారో మాత్రం నాకు తెలియదు. కాస్త ఆకు చాలండి, అసలు చక్కగా సరిపోతుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, వర్షం పడుతూనే ఉంది, సన్న తుంపర ఎంత చక్కగా ఉంది అసలు. ఇక్కడ తెంపాను కదా, ఇక్కడ కట్ చేస్తాను కదా, అప్పుడే చూడండి చిగుర్లు వేసేసింది, ఎంత బాగా వేసింది చూడండి చిగుర్లు, అన్నిటికీ చిగుర్లు. కట్ చేశాను కదా, ఏ మొక్కకైనా కూడా, అంటే మరీ ఇలాంటి వంకాయ ఇలాంటి వాటికి కాకుండా ఇలాంటి చెట్లకైతే మాత్రం కంపల్సరీ ప్రూనింగ్ అవసరం ఉంటుందండి. ప్రూనింగ్ అయితే కావాలి. ప్రూనింగ్ చేస్తేనే ఇంకా హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఈ చిగుర్లకి ఆకులు సరిగ్గా రావు కదా, ఆ టైంలో కూడా మనం ప్రూనింగ్ చాలా హెల్ప్ అవుతుంది మనకి. హార్డ్ ప్రూనింగ్ ఇలా మండలు మండలు అంటే పెద్ద పెద్ద కొమ్మలు కూడా కట్ చేసినా కూడా చక్కగా ఇలా వచ్చేస్తాయి అన్నమాట చిగుర్లు. కాబట్టి చెట్లకి, ముఖ్యంగా చెట్లకి, మొక్కలకి కాదు, చెట్లకి తీగలకి ప్రూనింగ్ చాలా అవసరం. చెట్లకి తీగలకి ప్రూనింగ్ చాలా అవసరం అండి, చాలా అవసరం. చూస్తున్నారా మా గోరింటాకు మొక్క మొత్తానికి నా పర్పస్ నెరవేరిందండి. నేను మంచిగా చేతికి పెట్టుకోవాలి అనుకున్నాను, పెట్టుకున్నాను అదనమాట. ఇక ఎవ్రీ ఇయర్ ఇలాగే. ఇది చేతికే కాదండి, తలకి కూడా పెట్టుకోవచ్చు కదా, తల వెంట్రుకలకి కూడా పెట్టుకోవచ్చు. ఈ మధ్య అందరికీ బాల నేర్పులు వస్తున్నాయి కదా, అంటే చిన్న ఏజ్లో 30 to 40 years మధ్య నుంచే వైట్ హెయిర్ వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా మంచిగా పనిచేస్తుందండి. రెడ్గా తయారు చేస్తుంది అనమాట వైట్ హెయిర్ని. ఇంకొకటి మనకి యూజ్ అయ్యేది చూపిస్తాను హెయిర్కి. ఇది హెన్నా కదా, హెన్నా పౌడర్ కంటే కూడా ఇలాంటి పచ్చి ఆకుని మనం నూరుకొని పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఈ హెన్నా పెట్టుకున్న తర్వాతి రోజు ఇప్పుడు చూపిస్తాను ఆగండి. చూస్తున్నారా, ఈ హెన్నా పెట్టుకున్న తర్వాతి రోజు ఇది ఇండిగో అండి, నీలి చెట్టు అంటారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ ఆకులు ఇలా నలిస్తే నల్లగా అవుతుందన్నమాట ఈ పసరు మనకి. అందుకే ఈ ఆకుల్ని చక్కగా నూరేసి పేస్ట్ లాగా తలకి పట్టిస్తే ఆ రెడ్ హెయిర్ మీద ఈ బ్లూ కలర్ పట్టేసి మనకి హెయిర్ నల్లగా కనిపిస్తుంది అనమాట. ఇది చాలా ఆర్గానిక్ వే కాబట్టి ఏముందండి, ఒక చిన్న కుండీలో వేసుకున్నా కూడా చాలా చక్కగా పెరుగుతాయి మొక్కలు. గోరింట అయినా కూడా ఈ నీలి చెట్టు అయినా కూడా చక్కగా పెరుగుతాయి అన్నమాట. అలా వేసుకొని హెయిర్ని ఆర్గానిక్ వేలో బ్లాక్గా మార్చుకోవచ్చు. ఇలా రెగ్యులర్గా మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఈ ప్యాక్ వేసుకుంటే చాలా మంచిదండి. ఈ గోరింట ఎరుపుదనం కోసమే కాకుండా హెయిర్ని కండిషనింగ్గా ఉంచేలా కూడా చేస్తుంది. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళే కాదండి, మామూలుగా గడ్డి గడ్డి నెత్తి ఉన్నవాళ్ళు కూడా, హెయిర్ గడ్డిలా ఉన్నవాళ్ళు కూడా ఇది పెట్టుకుంటే కండిషనర్లా పనిచేస్తుంది అన్నమాట. ఇది కలబంద ఇది కలిపి నూరి పెట్టుకుంటే, మెంతులు అవన్నీ కూడా నూరి పెట్టుకుంటే హెయిర్ చాలా కండిషనింగ్గా తయారవుతుందన్నమాట.
చూస్తున్నారా? అది మా ఇంట్లో నేను పెంచిన మొక్క. అది ఎంత చిన్న మొక్క అయినా నాకు అపురూపమే కదండి. అది గుప్పెడు ఆకులు ఇచ్చినా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇది చాలా చిన్న చిన్న పాత్రలో చిన్న గిన్నెడు వచ్చిందనమాట. ఇంత ఆకు వచ్చింది. నూరిన తర్వాత కూడా ఇంత పేస్ట్ వచ్చిందనమాట. అదే మేము చక్కగా పెట్టుకున్నాము ఇంటిల్లిపాదిలి. చాలా బాగా సరిపోయింది. తలకు పెట్టుకోవాలంటే ఇంకొంచెం ఎక్కువ కావాలి హెయిర్ ప్యాక్. కొంచెం లాంగ్ హెయిర్ ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళకి కొంచెం ఎక్కువ కావాల్సి వస్తుందన్నమాట. ఇదండి మెహందీ సంగతి. మెహందీ చెట్టు చూసారు కదా, మా ఇంట్లోనే మా మిద్దె తోటలోని మెహందీ చెట్టు ఇది. నాకు ఇది ఎంతో స్పెషల్. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వర్షం పడుతూనే ఉంది ధారాళంగా. ఓకే అండి, thank you, bye.